వారు విచ్చేయుచున్నారు.
అందరూ ఆసీనులు కావండి.
ఆగలే రెండు నిమిషాలు.
అష్టదిగ్గజ కవులకు, సాహితీ ప్రియులకు, పుర ప్రజలకు స్వాగతం, సుస్వాగతం. మా పాలనలో జీవితాన్ని ఆనందంగా గడుపుతున్న జానపదులు సైతం కొన్ని రసవంతమైన సమస్యలను పంపించారు. మీరు వాటిని రసవంతరంగా పూరించి నేటి భువన విజయం సభను రంజింపచేయండి. ఇక ఆంధ్ర భాష మా తల్లిని స్తుతిస్తూ సమస్యలను దప్పదలను పూరించి ఆశు కవిత విలోకం సాగిద్దాం.
సుమంత్ తీస్తాం.
చిత్తం రాజేంద్ర కవిచంద్ర, మీతో నేటి భువన విజయం సభను ప్రారంభించాలని మా అభిలాష.
వస్తారు.
మీ ఆలోచన నిజమే పెద్దనామాత్య, కానీ ప్రభువుల ఏలుబడిలో ఎన్నో భాషలుండగా తెలుగు భాషపై ఇంత మక్కువ చూపడానికి గల కారణమేమిటో?
ఎవరు మీరు?
అదేమిటి సూరన కవి, మందార మకరందాలు జాలువారే తెలుగును ఇష్టపడని వారందురే, తెలుగును దేవనందువా? తెలుగు దేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లబండ తెలుగు కన్నా ఎల్ల నృపుల కొలువ నెరుగవే
ఏ
వాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స.
కొంచెం
మరి ఇంతటి మన తెలుగు భాష మీద ఎవరికైనా ఎందుకు మమకారం ఉండదు?
పైకి పెట్టి
పెద్దనాయ కవులారా, ఇప్పుడు మీరంతా మీ పద్య పూరకు పూనుకోండి.
వన్ కాదు వన్ కాదు.
చిత్తం ప్రభు, మీ అభిప్రాయమే శిరోధార్యం.
పెద్దనామాత్య, నీ పద్యమునకు సమస్య ఇదిగో. అగ్రజానజులై రణజాగ్రజులై అగ్రజానజులై రణజాగ్రజులుగా.
ఆహాహా, ఏమి సమస్య! అన్నా తమ్ముళ్ళు తమ్ముడన్నలయ్యారా? నా పూరణ ఇదిగో. కుశమిన్ భరతాఖ్యుడు పుట్టినాడు, మనసి లక్ష్మణ ఆశ్లేష పుట్టినాడు. భరత లక్ష్మణ క్రమమిది అరసి చూడు, అగ్రజానులైరి రణజాగ్రజులుగా. కానీ లోక వ్యవహారం కొరకు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అంటారు ప్రభు.
కరినెత్తుకుపోయి ఎలుక కలుగు దీనియన్. కరినెత్తుకుపోయి ఎలుక కలుగు దీనియన్. దీనిని అర్థవంతంగా పూరించండి భట్టుమూర్తి గారు.
పల్లె జీవులకు సుపరిచితమైన చక్కని సమస్య ఇచ్చారు మహారాజా. కరుము చిలుకలెద్దులు శర్కరతో నరించి ఎచ్చ కడబెట్టువోయ్, కరిమరచే వర్తకుండ కరిమరచే కరినెత్తుకపోయి ఎలుక కలుగున దీనియన్, కరినెత్తుకపోయి ఎలుక కలుగున దీనియన్.
ఆహా, ఎంత అద్భుత వర్ణన! ఏనుగు ఎలుక ఏనుగును ఎత్తుకొని పోగలదా? ఆ ఏనుగు రంధ్రంలో పట్టునా? ఆహాహా, ఏనుగులు, చిలుకలు, ఎద్దులు మొదలైనవి చక్కెరతో చేసిన బొమ్మలు. వ్యాపారి పగలంతా వీటిని అమ్మాడు. సాయంత్రానికి అన్ని బొమ్మలను ఎత్తిపెట్టి ఒక్క ఏనుగు బొమ్మను మరిచాడని, దానిని ఆ ఎలుక ఈడ్చుకుపోయిందన్న మీ భావం వీనుల విందుగా ఉంది.
మేడం వీడియో తీయలే మేడం మీ ఫోన్లో.
కృతజ్ఞతలు మహారాజా.
వాడు తీస్తాను.
ముద్దు పలుకుల ముక్కతిమ్మన కవి అందుకోండి. గాడిదే చంగదన్న ఘన సంపన్న, గాడిదే చంగదన్న ఘన సంపన్న. దీన్ని పూరించండి.
రాజశేఖర, మానవులలో ఆడిన మాటను తప్పేవారు కొందరున్నారు. జంతువులలో దేని చూడలేం, అయినా దైవ కృపతో పూరించేదను. ఆడిన మాటను తప్పిన గాడిద కొడుకచ్చు తిట్టగా విని అయ్యో వీడ నా కొడుకు అని యొక్క గాడిదచి గదన్న ఘన సంపన్న.
లౌకిక జీవన గమనంలో గ్రామీణుల దూషణను, ఆడి తప్పే వారి హీన స్వభావాన్ని తెలుపుతూ మాట మీద నిలబడడం విలువను చాటి చెప్పారు. ఆడి తప్పిన వారిని గాడిద కొడుకు అని తిట్టినప్పుడు విశ్వాసానికి మారుపేరుగా నిలిచిన జంతువు గాడిద ఏడ్చింది అన్నారు. దీనిని చెబుతూ దృశ్యంత రూపంలో సాగిన మీ పూరణ బల.
ధూర్జటి, తిమ్మన కవీంద్రులు లోకనీతిని భీతి లేకుండా పలికారు. ఇప్పుడు నా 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 నా. ఈ సమస్యను మీరు పూరణ చేయండి.
ప్రభు, అక్షర విన్యాసం తప్ప అర్థం లేని సమస్యనిచ్చారు. అయినా దీనికి చక్కని పూరణ కావిస్తాను. నేను నిన్ను నిన్న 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 నిన్నను గని లయదాల సంగతులు గానగల పరిపూర్ణ మానసమున పలుకు నిరాగాలు మోదమొల్లుచు పలుకు నిత్యులన్ నన నన నాన నాన నన నన నాన నన నన నాన నాన నన నాన.
బల శ్రీకాళహస్తీశ్వరుని వరప్రసాదం. కవిత్వంగా పొందిన ధూర్జటి భువన విజయ కవులను జానపదులు మన కవులు. కావ్య సాహిత్యాన్ని మన సభ గొప్పతనాన్ని గురించి పొలములో పనులు చేసుకుంటూ కూడా లయ తాళానికి అనుకూలంగా మిక్కిలి సంతోషంతో కొన్ని రాగాలను అల్లుకునే స్థితిని కళ్ళకు కట్టిదివి. పనిలో పాటతో పాటు పద్యాలను పాడుకునే వైఖరి అద్భుతం.
అవునవును, జానపద సొత్తు జానపదం సత్యం చెప్పారు రామకృష్ణ. తదుపరి వంతు మీదే. మేక మరియు తోక అనే రెండు దత్తపదాలను ఉపయోగించి ఒక సీసా పద్యం చెప్పండి.
ప్రణామం మమ్మేలిన దేవరా, నన్ను ఆదేశిస్తే కాదంటానా? ఆలకించండి మహాప్రభు. మేక తోకకు మేక తోక, మేకకు మేక మేక తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు మేక తోక మేక, మేక తోక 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 మేక.
మీరు సామాన్యులు కాదు రామకృష్ణ. ఏమేమి మేకల కాపరి అడవికి మేతకై మేకలు తీసుకొని పోతున్నాడా? ఒక మేక ముందర పోతుందా? ఆ మేక తోక వెనుక బాగానా ఉందా? ఆ మే ఆ తోక వెనుక మరో మేక ఉందా? ఇలా పోతున్న మేకల పందను రెండు మేక తోక మేక తోక అనే రెండు దత్తపదాలతో చక్కగా చిక్కగా చెప్పారు.
శభాష్ రామకృష్ణ కవి, మీ కత్తికి ఇరువైపులా పదునే మరి, అందుకే మీరు వికట కవి అయ్యారు.
రామభద్ర, గోల్కొండ, మూలకుండ, పూలదండ, కొత్తకుండ ఈ పదాలను ఉపయోగించి భారతార్థంలో ఒక పద్యం చెప్పండి.
చిత్తం మహాప్రభు, రామ భక్తుడనైన నాకు భారతార్థం పూరణిచ్చారు, పూరణ చేసేదను. ఓయి కురు రాజా, నీ కొడుకొత్త గోల కొండవలె నుండు, విను వీల ముండదింకా భండమున గెలిపింతు పాండుసుతులు, నురమునన్ పూలదండ రేగొత్తకుండ.
ఓయి కురు రాజా, నీ కొడుకు దుర్యోధనుంది ఉత్త గుల్ల కలిగిన మనసు. ఆకారంలో కొండలాగా ఉంటాడు కానీ బుద్ధి లేనివాడు. నా మాట వినుము. యుద్ధం వస్తే సర్వం నాశనం. సమరంలో ధర్మానికి బద్దులైన పాండవులు గెలుస్తారు, నీ కుమారులు మరణిస్తారు.
పద్యం బాగుంది రామభద్ర. కొత్త కుండను రేకు ఉత్తకుండ అన్నావు చూడు, అద్భుతంగా ఉందయ్యా. ఇప్పుడు పింగళి సూరన మా ఆరాధ్య దైవమైన శ్రీహరి దశావతారాల గురించి ఆశువుగా పూరణ చేయవలసిందిగా వేరొకరు పంపించారు. ప్రారంభించండి.
శ్రీహరి భక్తిని కాయ శ్రీకృష్ణదేవరాయ కోరినట్టే వినిపిస్తాను. మత్స్యమై జడనిధి మడియించే సోమకు, కూర్మమై కవ్వపు గొండమోసే, గిరి అయి హిరణ్యాక్షు గీతడంగించెను, హరి అయి వధించే ప్రహ్లాద జనకు. వటుడై బలిధనుచు వంచించి కుదియించే, భార్గవుడై క్షత్రపంక్తి జెండే, దశరథ రాముడై దశకంఠు దెగటూర్చే, శౌరి అయి దుష్టుల సంహరించే, బుద్ధుడై త్రిపుల స్త్రీల బుద్ధి మార్చి, రుద్రుచే వారి భర్తను భృంగజేసే, గల్కి అయి మ్లేచ్ఛ సంతతి బిట్టు మార్చు, హరిదశావతార చరిత్రము అభినుతము.
మత్స్యమై సోమకాసురుని చంపాడు. కర్మమై మందగిరిని మోసి పాల సముద్రం చిలకడానికి సాహమయ్యాడు. వరాహ రూపంలో హిరణ్యాక్షుణ్ణి చీరాడు. నృసింహమై హిరణ్యకశిపుణ్ణి చీల్చాడు. వామనుడై బలిని పాతాళానికి పంపాడు. పరశురాముడై రాజు దర్పాన్ని కూల్చాడు. శ్రీరాముడై రావణుణ్ణి వధించాడు. శ్రీకృష్ణుడై దుష్టులను అంతం చేశాడు. బుద్ధుడై పురస్త్రీల బుద్ధిని మార్చి శివుని చేత త్రిపురాసురుణ్ణి చంపించాడు. కల్కిగా నీతి హీరోలను కూల్చాడు. దశావతారాల గాయకళానామాలను నియమం లేకుండా సీసంతో సభికులందరూ అలరింపజేశావు.
మీ అభినందన స్పందనముకు వందనములు.
కవి పండితులారా, మీ సమస్య పూరణ పద్య గానంతో మా మనసెంతో మురిసింది. సభికులకు కృతజ్ఞతలు. స్వస్తి.